కర్కాటక రాశి వారు సోమవతి అమావాస్య, కాళ అమావాస్య రోజున ఎలాంటి విధులను పాటించడం వలన అష్టమ స్థానంలో ఆయుస్థానంలో శని భగవానుడు వక్రగమనంలో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, వాటిని అధిగమించే ప్రయత్నం ఎలా చేయాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని 4వ పాదం, పుష్యమి నక్షత్రంలో 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశాధిపతి చంద్రుడు కనుక ఈ చంద్రుడు సోమవారానికి అధిపతి. అది ఏ కాకుండా ఈ సోమవారం రోజు అమావాస్య రావడము, శ్రావణ మాసంలో అమావాస్య రావడము, మంగళవారంతో కూడుకున్నట్టు అమావాస్య రావడం వలన ఒకవైపు అష్టమ స్థానంలో శని భగవానుడు వక్రగమనంలో ఉన్నాడు కనుక వీలైనంత వరకు ఇంటిని మంచిగా శుద్ధి పెట్టుకొని ముగ్గు పిండి చేత ఇంట్లో ఒక అష్టదళ పద్మాన్ని వేసి తెల్లటి గుమ్మడికాయను కానీ కొబ్బరికాయను కానీ సగభాగాన్ని కట్ చేసి అందులో సమృద్ధిగా నూనెను పోసి 8 ఒత్తులను వేసి దీపం వెలిగింపచేసి అందులో తెల్లటి ఆహారాన్ని అంటే అన్నము, పప్పు, చారు, పెరుగు కానీ పాయసంతో కూడుకున్న పదార్థం కానీ లేకుండా ఇంకా పాలను నైవేద్యంగా ఏర్పాటు చేసి పూజ యథాశక్తిగా షోడశ ఉపచార పూజలు చేసుకొని చాకలి వాళ్ళకు దానం ఇవ్వగలిగినట్లయితే మనకు రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, ఈ యొక్క కూష్మాండ దీపంలో 8 ఒత్తులు పెడతాం కనుక కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యానికి మహాలక్ష్మీదేవి మన ఇంటికి గళ్ళు గళ్ళు అంటూ వస్తుందని చెప్పి గమనించాలి. కనుక ఒకవైపు వ్యయంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలిగినట్లయితే ఈ కాళ అమావాస్య, సోమవతి అమావాస్య దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. కనుక నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, అలాగనే పాల ఉత్పత్తులు, స్వయం వృత్తులు, మార్కెటింగ్ రంగంలో ఉండబడినారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యవసాయ సోదరి సోదరిమణులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు కొద్దిపాటి గడ్డు కాలము అని చెప్పి గమనించాలి.